ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
Konaseema జిల్లాలో తీవ్ర విషాదకర ఘటన జరిగింది. తన ఇద్దరు పిల్లల్ని, ఐదో తరగతి చదువుతున్న పెద్దబ్బాయిని, ఒకటవ తరగతి చదువుతున్న చిన్నబ్బాయిని ఇద్దరిని కూడా చంపి తాను ఆత్మహత్య చేసుకున్నాడు ఓ వ్యక్తి. చాలా దారుణాతి దారుణమైన ఘటన. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం మడికి శివారులో ఉన్నటువంటి చిలకపాడులో ఈ తీవ్ర విషాదకర ఘటన జరిగింది. ఇతని పేరు Pavuluri Kamaraju, thirty six years, alias Chanti, Chanti అని పిలుస్తూ ఉంటారు. ఈయన భార్య ఐదేళ్ల క్రితం ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. అప్పటి నుంచి కూడా ఇతని పైన కేసు నమోదైంది. కేసు కోర్టులో నడుస్తోంది. రీసెంట్గానే ఇరు కుటుంబాల మధ్య రాజీ కుదరటంతో కేసు విరమించుకున్నారు. ఇదంతా జరుగుతోంది. అయితే తన భార్య చనిపోవటానికి కారణం నేనే అంటూ ఆ భార్యకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు, చిన్నాన్న, మరొక ఇద్దరు ముగ్గురు వ్యక్తులు నన్ను తీవ్రంగా వేధిస్తున్నారు, టార్చర్ పెడుతున్నారు, నరకం చూపిస్తున్నారు అంటూ ఇదే ప్రధానమైన కారణం. సో నేను లేకపోతే నా పిల్లలకి కూడా అదే టార్చర్ వాళ్ళు చూపిస్తారు. అందుకే ఇద్దరు పిల్లల్ని చంపి తాను కూడా ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను, చేసుకుంటున్నాను. కాకపోతే నా ముగ్గు నా ఇద్దరు పిల్లలతో పాటు నేను చనిపోవటానికి, మా ముగ్గురు ప్రాణాలు పోవటానికి ప్రధానమైన కారణం ఈ ముగ్గురు వ్యక్తులే అంటూ ఆ వ్యక్తి చంటి సెల్ఫీ వీడియో ఒకటి, సూసైడ్ చేసుకునే ముందు సెల్ఫీ వీడియో ఒకటి రివీల్ చేశాడు.
ముగ్గురు వ్యక్తులు నా భార్య చనిపోయిన కాడి నుంచి నా మీద పగబట్టేసి చాలా టార్చర్ చేస్తున్నారు నన్ను. ఈ ముగ్గురులో ఇద్దరు అయితే నన్ను బండెట్టి గుద్దేపోయి చంపేపోయి దారి కాసి ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా. ఇంకో వ్యక్తి ఏమో వాడు ఇష్టానుసారంగా ఆడు ప్రవర్తించి చాలా నరకం చూపెట్టేస్తున్నారండి వీళ్ళు ముగ్గురు కూడా నాకు.
ఈ దీని ప్రకారమే పోలీసులు కేసు నమోదు చేసి వాళ్ళు కఠినంగా శిక్షించాలి అని కూడా చెప్తున్నాడు. అయితే తన భార్య చనిపోయిన తర్వాత తనపైన అనేక అనుమానాలతో కేసు పెట్టారు. బట్ అదంతా నేను జయించి ముందుకు వెళ్ళి కేసు విరమణ కూడా అయింది. నా తప్పేమీ లేదు. బట్ నా అదే అదనుగా చేసుకుని నా భార్య బంధువులైనటువంటి వా ముగ్గురు తీవ్రంగా నన్ను వేధిస్తున్నారు. నా అమ్మతో కలిసి, మా అమ్మగారితో కలిసి నేను బండి మీద బయటకు వెళ్తున్నా కూడా దాన్ని వల్గర్గా మాట్లాడటం, ఇబ్బంది పడుతూ ఉండటం, నా తల్లికి నాకు మధ్య సంబంధాన్ని అంటగడుతూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. పోన్లే పిల్లల కోసం బతుకుతూ పిల్లల కోసం ఇవన్నీ కూడా టార్చర్ భరిస్తూ వస్తుంటే కూడా వాళ్ళ ప్రవర్తన మితిమీరిపోయింది. తీవ్రమైనటువంటి టార్చర్, నరకం చూస్తున్నాను. కనీసం పిల్లల్ని బాగా చదివించుకోవాలి, చేయాలి అనే ఉద్దేశంతో నేను భార్య చనిపోయినప్పటికీ కూడా ధైర్యంగా ముందుకు వెళ్తూ ఉంటే ఈ ముగ్గురు వ్యక్తుల చూపిస్తున్నటువంటి టార్చర్ నరకం భరించలేక ఇక ముగ్గురు, ఇద్దరు పిల్లలతో పాటు నేను ముగ్గురు కూడా చనిపోవాలనుకుంటున్నామంటూ ఆ సూసైడ్ చేసుకునే ముందు రివీల్ చేసినటువంటి సెల్ఫీలో మొత్తం ఏం జరిగింది అనేది కూడా అతను వివరించుకుంటూ రావడం జరిగింది.
మొన్నటికి మొన్న మా అమ్మకు ఒంట్లో బాగాలేదని రాజమండ్రి తీసుకుని వెళ్తాను బండి మీద. రొంకు కట్టాడండి మా అమ్మకి నాకు. రొంకు పిల్లల్ని ఎక్కించుకుని తిరుగుతున్నాం అట్టుగా తిరుగుతున్నాం, బాగానే తిరుగుతున్నాం. దారి కాసింది ఆపి ఈ కొరుకులు తలుపులు మాట్లాడుతున్నాను.
మొన్న ఏదో అమ్మాయి విషయంలో గొడవ అవుతే ఆ గొడవ తగ్గు పెడితే అక్కడ వాళ్ళ కొడుకు మా అమ్మని నీ అమ్మ శని డాష్ డాష్ అని తిట్టాడండి. అమ్మ ఏం చేస్తే చెప్పండి, నా అమ్మను కూడా తిడుతున్నాడు ఈ తలుపులు కొడుకు. అందరూ విన్నారండి అక్కడ. అంటే వీళ్ళు ఎలాగంటే నరకం చూపెట్టేస్తున్నారు అన్నమాట నాకు.
ఇక్కడ ఒకటే ప్రశ్న, పెద్దవాళ్ళకి పెద్దవాళ్ళకి తగాదాలు, కక్షలు ఇట్లాంటివన్నీ జరిగి ఉండొచ్చు. అసలు మధ్యలో పిల్లలేం చేస్తున్నారు? రీసెంట్గానే తెలంగాణలో భర్తతో గొడవ పడినటువంటి ఒక ఆమె తన రెండేళ్ల ఇద్దరు కవల పిల్లల్ని చంపేసి తను కూడా బిల్డింగ్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్న ఘటన రెండు రోజులు కూడా అవలేదు ఈ విషాదకర ఘటన జరిగి. ఇప్పుడు కోనసీమ జిల్లాలో ఇద్దరు పిల్లల్ని చంపేసి అతను కూడా ఆత్మహత్య చేసుకున్నటువంటి దారుణమైన ఘటన ఇటు ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణలో రెండు విషాదకర ఘటనలు తీవ్రంగా కలిచివేస్తున్నాయి. చాలా బాధాకరం. అసలు ఏమవుతోందో కూడా అర్థం కావట్లేదు. నిజంగానే ఈ పిల్లలకి ప్రశ్నించే గొంతుంటే గనక మొట్టమొదటగా వాళ్ళకు జరుగుతున్న అన్యాయాన్ని అన్యాయానికి తల్లిదండ్రులనే ప్రశ్నించాల్సినటువంటి పరిస్థితి. కొంతమంది కసాయిగా కఠినంగా మారిపోయి పిల్లల్ని చంపటానికి కూడా వెనకడుగు వేయటం లేదు. ఆ తర్వాత పిల్లల్ని చంపి వాళ్ళు చనిపోతున్నారు. అయితే వాళ్ళ ఆలోచన ఎలా ఉంది? మేమే లేకపోతే మా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు అనే ఆలోచనతోనే వాళ్ళని చంపేసి మేము చనిపోతున్నామంటూ సూసైడ్ సెల్ఫీ వీడియోస్లో చెప్పడము, సూసైడ్ నోట్లో రాస్తున్నారు. కాకపోతే మీరు లేకపోయినా పిల్లలు ఎలాగోలాగా బతకటానికి చాలా అవకాశాలు ఉన్నాయి. దేవుడు అన్ని అవకాశాలు మనకి సృష్టించే ఇచ్చాడు. అందుకనే భగవంతుడు అన్ని చోట్ల ఉండలేకే తల్లి తండ్రి పిల్లలకి ఇచ్చారు అంటారు. బట్ ఏ పాపం చేశారని పిల్లల్ని చంపేస్తున్నారు. చాలా దారుణాతి దారుణం. ఆ చంపుతున్న వాటిలో ఎక్కువ శాతం ఈ మధ్య ఈ క్రైమ్ కేసెస్ చూస్తే తల్లి తండ్రి చేతిలో చనిపోతున్న చిన్నారుల సంఖ్య చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది అత్యంత బాధాకరమైన ఘటన, చాలా దారుణాతి దారుణమైన ఘటన. ఏం చెప్తాం, తల్లి లేని పిల్లల్ని ఎంత అల్లారు ముద్దుగా, ఎంత ప్రేమగా, మరింత కేర్గా చూసుకోవాల్సినటువంటి ఆ తండ్రి, మరింత బ్రైట్ ఫ్యూచర్, మంచి కెరియర్ ఇవ్వాల్సినటువంటి ఆ తండ్రి ఎవరి మీదో ఎవరి వల్ల ఇబ్బంది పడుతూ అదే కారణాన్ని చూపిస్తూ పిల్లలిద్దరిని చంపేసి అతను కూడా సూసైడ్ చేసుకున్నాడు. దారుణమైన ఘటన. ఆ ఫ్యామిలీ ఫ్యామిలీ అంత తీవ్రంగా రోధిస్తోంది. ఒకే గదిలో ఒకవైపు తండ్రి ఫ్యాన్కి ఉరి వేసుకొని చనిపోతే ఇద్దరు పిల్లలు ఆ మృతదేహాలు కిందన అలా పడి ఉంటే జీర్ణించుకోవడం, అసలు ఆ చూసి తట్టుకోవడం కూడా శక్తి ఎవరికి లేనటువంటి పరిస్థితి అయిపోయింది. చాలా దారుణాతి దారుణమైన ఘటన కోనసీమ జిల్లాలో జరిగింది. ఇలాంటి ఘటనలు ఆగాలి. ఒక్కసారి పేరెంట్స్ మీరు కూడా ఆలోచించండి. ఓవరాల్గా పెద్దవాళ్ళకు కూడా చెప్తుంది ఒకటే, మీకు మీకు ఏమైనా కక్షలు అవి ఉంటే పోలీసులను, న్యాయస్థానాన్ని అప్రోచ్ అయ్యి మీకు న్యాయం పొందేలాగా ఫైట్ చేయండి. మధ్యలో పిల్లలు ఏం చేస్తున్నారు? ఎవరి మీదో కక్ష ఉంటే పిల్లల్ని చంపి ఆ కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపాలి, వాళ్ళకి టార్చర్ పెట్టాలి అనే ఉద్దేశంతో కూడా పిల్లల్ని మర్డర్లు చేస్తున్నారు. తల్లిదండ్రుల విషయానికి వస్తే బలవన్ మరణాలకు పాల్పడాలని నిర్ణయాలు తీసుకునే ముందు మీ పిల్లల్ని చంపేస్తూ మీరు ఇట ఇలాంటి తప్పుడు ఆలోచన చేస్తున్నారు. చాలా దారుణం, దుర్మార్గమైన ఆలోచన ఇది. చాలా బాధాకరమైన ఘటన. రెండు రోజుల వ్యవధిలోని రెండు తెలుగు రాష్ట్రాల్లో రెండు విషాదకర ఘటనలు. నలుగురు పిల్లలు, అక్కడ ఇద్దరు రెండేళ్ల వయసు ఉన్నటువంటి కవల పిల్లలు చనిపోతే తెలంగాణ ఇన్సిడెంట్లో, ఇప్పుడు కోనసీమ ఏపీకి సంబంధించిన ఈ కేసులో మరో ఇద్దరు పిల్లలు, పదకొండేళ్ల వయసు అలానే ఏడేళ్ల వయసు ఉన్నటువంటి ఇద్దరు పిల్లల్ని అత్యంత దారుణంగా ఆయన కూడా చ చనిపోవాలి అనుకోవడం, ఆ పిల్లల్ని చంపేయటం చాలా దారుణాతి దారుణం.
దయచేసి అందరూ నా వీడియో తప్పకుండా కడ వరకు వినండి. ఈరోజు నైట్ నేను నా పిల్లలిద్దరం చనిపోతున్నాం. ఎందుకు చనిపోతున్నామంటే ముగ్గురు వ్యక్తులు నా భార్య చనిపోయిన కానించి నా మీద పగబట్టేసి చాలా టార్చర్ చేస్తున్నారు నన్ను. ఈ ముగ్గురులో ఇద్దరు అయితే నన్ను బండెట్టి గుద్దేపోయి చంపేపోయి దారి కాసి ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా. ఇంకో వ్యక్తి ఏమో వాడు ఇష్టానుసారంగా ఆడు ప్రవర్తించి చాలా నరకం చూపెట్టేస్తున్నారండి వీళ్ళు ముగ్గురు కూడా నాకు. ఇందులో ఒక వ్యక్తి పావులూరు దుర్గారావు సన్న వెంకటపతి, నాలుగో వార్డు మాజీ నెంబర్ అని పోలేరమ్మ గుడి దగ్గర టైలరింగ్ చేస్తాడు మా ఊర్లో. రెండో వ్యక్తి కొరుపురోలు తలుపులు, మా యావుడి చిన్నాన్న. మూడో వ్యక్తి కొరుపురోలు శ్రీనివాస్, ఈ తలుపులు కొడుకండి. వీళ్ళ ముగ్గురు చాలా టార్చర్ పెడతారు నా భార్య చనిపోయిన నుంచి నరకం చూపెట్టేస్తున్నారు. మొన్నటికి మొన్న మా అమ్మకు ఒంట్లో బాగాలేదని రాజమండ్రి తీసుకుని వెళ్తాను బండి మీద రొంకు కట్టాడండి మా అమ్మకి నాకు. రొంకు పిల్లల్ని ఎక్కించుకుని తిరుగుతున్నట్టుగా తిరుగుతున్నాం, బాగానే తిరుగుతున్నాను. దారి కాసింది ఆపి ఈ కొరుపురోలు తలుపులు మాట్లాడుతున్నాను. మొన్న ఏదో అమ్మాయి విషయంలో గొడవ అవుతే ఆ గొడవ తగ్గు పెడితే అక్కడ వాళ్ళ కొడుకు మా అమ్మని నీ అమ్మ శని డాష్ డాష్ అని తిట్టాడండి. అమ్మ ఏం చేస్తే చెప్పండి, నా అమ్మను కూడా తిడుతున్నాడు ఈ తలుపులు కొడుకు. అందరూ విన్నారండి అక్కడ అండి. వీళ్ళు ఎలాగంటే నరకం చూపెట్టేస్తున్నారు అన్నమాట నాకు. నా బామ్మర్ది నా మాంగారు అందరూ బాగానే ఉన్నారండి. వీళ్ళు బాగా దారుణం అయిపోయి నా భార్య చనిపోవడానికి కారణమే ఈ కొరుపురోలు శ్రీనివాసు తలుపులునండి. వీళ్ళు చేసిన పనులు చేసి తిరిగి నా మీద కేసు ఎట్టి అన్యాయంగా నన్ను జైలు పంపి ఇవన్నీ చేసినా సరే నేను ఏదోలా బయటపడి నేను చేసుకున్న నా బిడ్డలు ఇద్దరిని పెంచుకుని వస్తుంటే నన్ను బతకనిత్తలేదండి వీళ్ళు ముగ్గురు కలిసి, ఈ వెంకటపతి గారు, దుర్గారావు, ఈ కొరుపురోలు తలుపులు శ్రీనివాసుని. ఇంక వీళ్ళ బాధ వీళ్ళ టార్చర్ భరించలేక చచ్చిపోతున్నానండి ఇవాళ నేను. నా బిడ్డలను వదిలేద్దునండి. మా అమ్మ నాన్న చూస్తారు, పెంచుతారు, నా ఎండగారులు కట్టారు. రేపు పొద్దున్న వాళ్ళని బాగా పెంచినా సరే ఇంకో అలా చదివిచ్చారు, ఇలా చదివిచ్చారు, లేకపోతే అలా చేసి అలా కొడుతున్నారు, ఇలా కొడుతున్నారని వాళ్ళకి నరకం చూపెడతారని నేను నా బిడ్డలను చంపేసుకుని నేను చచ్చిపోతున్నానండి ఇవాళ. వీళ్ళు చాలా నరకం చూపెట్టేస్తున్నారండి బాగా. ముఖ్యంగా ఈ మధ్యలో బాగా ఎక్కువైపోయిందండి తలుపులు. ఈ దుర్గారావుది బాధ బాగా భరించలేకపోతున్నానండి.
ఈ ఇంట్లో చెప్పుకోలేను మా అమ్మ నాన్నకి. చెప్పుకున్న కాడి నుంచినేమో ఎందుకు పోనే పోనే అన్నట్టుగా వీళ్ళు అంటారు. వీడు ఏదైనా చేసిన కాడి నుంచి చేయి చేసుకున్న కాడి నుంచి జైలుకు పోయి మళ్ళీ నేను ఏదైనా ఎక్కడికైనా వెళ్ళి పెట్టి జైలు కట్టకపోతే మళ్ళీ నా బిడ్డలు అనాథలు అయిపోతారని అలాగే మూసుకుని ఊరు బట్టి ఇన్నాళ్ళు వస్తుంటే ఇంకా ఇంకా ఎక్కువైపోయి ఎంత టార్చర్ చూపెడుతానంటే అంత టార్చర్ చూపెడుతున్నాడు. అందుకే చనిపోతున్నాను. వీళ్ళ ముగ్గురిని మాత్రం దయచేసి పోలీసులు అసలు వదలొద్దు.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.